చంద్రమోహన్ రెడ్డి కొన్ని విషయాలు మాట్లాడాడు నిన్న. నేను సూటిగా ఒక మాట అడుగుతున్నాను నేను క్వార్ట్జ్ మైన్ మీద. సరే, నీ మీద మిగతా వచ్చే ఆరోపణలు మళ్ళీ మాట్లాడదాం. సైదాపురంలో అక్రమ క్వార్ట్జ్ మైనింగ్ జరిగినప్పుడు నువ్వేం మాట్లాడావు? నాకు వాటా ఉంది అన్నావు. నేను అనేక సందర్భాల్లో నిన్ను అడిగా, నా వాటా ఉంది అన్నావు కదా, ఎందుకు గమ్ము అయిపోయావు అని. నేను ఎన్నికలు వచ్చాయి కాబట్టి నిన్న సైదాపురం పేరు కూడా ఎత్తాడు. నేను నిన్ను డిమాండ్ చేసేది నువ్వు చెప్పావు, ఏమన్నావు? రేపు మా ప్రభుత్వం వస్తుంది, మా ప్రభుత్వం వచ్చిన మానే విచారణ, నువ్వు గెలిచేది లేదు, నీ ప్రభుత్వం వచ్చేది లేదు, కాబట్టి విచారణ జరగదు దాని మీద పాపం నువ్వు అనుకున్నట్టుగా. నీకు చిత్తశుద్ధి ఉంటే ఎలక్షన్ కమిషన్కి పెడతానన్నాడు. ఎలక్షన్ కమిషన్కి వద్దు. ఈ జిల్లాలో జరిగినటువంటి క్వార్ట్జ్ మైనింగ్ మీద నీకు చిత్తశుద్ధి ఉంటే, నీకు ధైర్యం దమ్ము ఉంటే నువ్వు సిబిఐ విచారణ కోరగలవా? సింపుల్ కదా. విచారణ మీద, అవినీతి మీద విచారణ జరగాలి కదా. నా పాత్ర ఉందా, నీ పాత్ర ఉందా, ఇంకొకరి పాత్ర ఉందా, ఎవరి పాత్ర ఉందా అనేటువంటిది తేలాలి కదా. తేలాలన్నప్పుడు రేపు నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత నీ అధికార పార్టీతో నేను చేయిస్తానంటే నువ్వు రాలేవు కదా. చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యేది లేదు, నువ్వు గెలిచేది లేదు, నీకు వచ్చేది లేదు, ఎందుకు పాపం కాలయాపన? కాబట్టి ఎన్నికల లోపలనే నువ్వు సిబిఐ విచారణకు సిద్ధపడి, ఇదిగో ఈ మొత్తం మీద ఈ జిల్లాలో జరిగినటువంటి అక్రమ మైనింగ్ మీద అన్నీ అన్నీ రాద్దాం, ఇబ్బంది ఏం లేదు. నీకు అక్రమ మైనింగ్ అని చెప్పేటువంటి దాని మీద నువ్వు సిబిఐ విచారణకు సిద్ధమా అనేటువంటిది నువ్వు స్పష్టత చేస్తే ఖచ్చితంగా నేను చెప్తా, అయ్యా సిబిఐ విచారణ జరిపించండి. ఎందుకంటే నేను నీలాగా చిల్లర కొట్టి చిల్లర కాసులు కక్కుర్తి పడేటువంటి వాడిని కాదు. నీకు కూడా తెలుసు ఈ లెటర్ గురించి. నువ్వు పత్రికల్లో కొంతమందికి చెప్పావు, గోవర్ధన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా లెటర్ రాశాడని చెప్పి చెప్పి మాట్లాడు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా లెటర్ రాయలే. పది రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజు నేను డైరెక్టర్కి ఒక లేఖ రాశా. ఏమని రాశానంటే, దీనికి సంబంధించి కొన్ని పేపర్ కటింగ్లు కొంతమంది అలిగేషన్స్ చేస్తున్నారు, దీని మీద పూర్తి స్థాయి విచారణ జరపండి అని చెప్పి చెప్పి పది రెండు రెండు వేల ఇరవై నాలుగు రోజు నేను రాసినటువంటి లేఖ, ఇది ఈనాడు పత్రికలో కూడా వచ్చింది. పది రెండు రెండు వేల ఇరవై నాలుగు నేను రాసినటువంటి లేఖని ప్రభుత్వం మీద మంత్రిగా ఉన్నటువంటి వాడే రాసాడు అని చెప్పి చెప్పాడు. ఆ ధైర్యం నాకుంది, ఆ దమ్ము నాకుంది, ఆ నీతి నా దగ్గర ఉంది, ఆ నిజాయితీ నేను నా దగ్గర ఉంది. కాబట్టి నువ్వు ఏ రోజు నీ మీద ఏదన్నా నీ ప్రభుత్వంలో విచారణ చేయించుకోవడానికి సిద్ధపడాలి. వస్తే చేస్తానంటున్నావు, వస్తే ఎందుకు ఇప్పుడు ఏడు నువ్వు సిద్ధమా చెప్పు. సిబిఐ విచారణ సంబంధించి ఈరోజు నేను అడుగుతున్నాను, నేను అన్నిటికీ సంబంధించి ఇప్పుడు నేను నువ్వేదో ప్రెస్ మీట్లో సైదాపురంలో నువ్వు పదకొండు వాటాలు తినేసేసి ఆ పదకొండు వాటాలు మాట్లాడుతున్నాం కాబట్టి నిన్న పొదలకూరుతో పాటు సైదాపురం హెచ్చరించావు. నువ్వు సైదాపురం మైనింగ్లో పదకొండు వాటాలు తిన్నటువంటి మాట వాస్తవమా కాదా అనే దానికి సమాధానం చెప్పు. దానికి సమాధానం చెప్పలేకున్నావు నువ్వు. కాబట్టి నువ్వు అవినీతిపరుడు అనేటువంటిది అర్థమైపోయింది. నీ నోరు పెంటకంపు కొడుతుంది కాబట్టి ఆ నోరు కడగాలనేటువంటి ఆలోచనతోనే ఈరోజు ప్రత్యేకించి సమావేశం ఏర్పాటు చేశాం. నేను ఇంకో మాట చెప్తున్నా, నువ్వు మొన్న పోయినప్పుడు విలేకరులందరితో ఐదు వందల కోట్ల రూపాయల స్టాక్ ఈరోజు ఇక్కడ ఉందన్నావు. నేను ప్రభుత్వంతో మాట్లాడతా, ఎలక్షన్ కమిషన్తో మాట్లాడతా, నువ్వు ఐదు కోట్ల రూపాయలు దాన్ని కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నావా? రెండు సున్నాలు కొట్టేద్దాం, రెండు సున్నాలు కొట్టేద్దాం. ఐదు వందల కోట్ల రూపాయలు అన్నావు అక్కడ. నీ బ్రతుకు నీతి నిజాయితీ అనేటువంటి బ్రతుకైతే, నీ బ్రతుకులో నీతి నిజాయితీ ఉంటే నువ్వు చెప్పినటువంటి మాట మీద నిలబడతావా? ఐదు వందల కోట్లు అన్నావు, ఐదు వందల కోట్లు ఐదు కోట్ల రూపాయలకు నేను కొంటాను ఆ సరుకు అని చెప్పి చెప్పి నువ్వు రటన్గా రాసి ఆ సరుకు రిలీజ్ చేయించి కోర్టు ద్వారానే ఆ సరుకు నీకే ఇస్తాం. ఈరోజు లెటరీ ఐదు కోట్ల రూపాయలకి, ఐదు వందల కోట్ల రూపాయలు కదా, నాలుగు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు పాపం ఎలక్షన్ వచ్చింది, ఎలక్షన్లో పాపం నీకు ఖర్చులకు ఉంటుంది, ఎవడికో వాడికి మామూలుగా దాన్ని కుదపెట్టుకో డబ్బులు తెచ్చుకోవచ్చు, అంత పెద్ద స్టాక్ ఉంది, ఇంతకన్నా నీకు ఆఫర్ ఏమని చెప్పు, బంపర్ ఆఫర్ పాపం. కాబట్టి ఈరోజు నీకు అవకాశం ఉంది. ఐదు వందల కోట్లు అన్నావు, ఐదు కోట్ల రూపాయలకు నేను సిద్ధం అని చెప్పి చెప్పి డైరెక్టర్కి లెటర్ రాయి, నేను ప్రభుత్వంతో మాట్లాడతా, ఎలక్షన్ కమిషన్కి పెడదాం, ఏమైనా ప్రభుత్వానికి వచ్చేటువంటి రాబడి అధికారులు వాటిని కాపలా గాయలేరు, పాపం ఆయన ఏదో దోలుకుంటానంటున్నాడు అని చెప్పి చెప్పి నువ్వు తీసుకెళ్లేదానికి అవకాశం ఉంటుంది. నువ్వు ఆ చిత్తశుద్ధి ఉంటే నువ్వు ఒక మనిషిని పెట్టుకో అక్కడ, ఎవరన్నా మళ్ళీ వేరే వాళ్ళు ఎత్తకపోకుండా పెట్టి నువ్వు ఆ విధంగా ఉంటే చెప్పు. ఒక ఐదు సార్లు పోటీ చేసినటువంటి వాడు రెండు సార్లు గెలిచాడు, ఐదు సార్లు ఓడిపోయాడు, ఏడు సార్లు పోటీ చేసినటువంటి వాడు టికెట్ వస్తే అవుట్లు కాల్చుకోవాల్సినటువంటి దౌర్భాగ్యానికి పడిపోతే నేను ఏమనాలంటే బహుశా ఆయన గెలుపు లేదు కాబట్టి, అవుట్లు కాల్చుకునే యోగం లేదు కాబట్టి టికెట్ వస్తే ఆ అవుట్లు కాల్చుకునే ఆ ఆనందం పొందితే సరిపోద్ది అనేటువంటి ఆలోచనతో అవుట్లు కాల్చుకున్నామో తెలియదు. కాబట్టి నీ వ్యవహారం, నీ కథ, నీ కమామిసి ఎన్నికలు వచ్చాయి, ఎన్నికల్లో నువ్వు అభ్యర్థిగా నిన్ను ప్రకటించారు, సంతోషమే. ఎవరైనా సరే ప్రత్యర్థి ఎవడైనా ఇబ్బంది ఏం లేదని చెప్పి చెప్పాం. కాబట్టి నువ్వు ప్రత్యర్థిగా వచ్చావు. ఇప్పుడు రెండు సార్లు నీ మీద పోటీ చేశాను, మూడోసారి పోటీ చేయడం అనేటువంటిది కొత్త ఏం కాదు, అలవాటు అయిపోయింది. ఎక్కడికైనా పోయినా కూడా ఎవరు అభ్యర్థి అయినా కూడా నేను మాట్లాడాల్సిన భాష అంతా నీ మీదనే మాట్లాడాల్సి వచ్చేది. ఇప్పుడు నేరుగా పాప నాకు బాధగా ఉండేది, ఎవరన్నా అభ్యర్థిని మారుస్తారేమో, ఏం మాట్లాడాలా, ప్రచారం చప్పగా ఉంటుంది, ప్రచారం ఘాటుగా ఉండదే, ఎవరు ప్రజలు కూడా పాపం ఏమో చప్పట్లు కూడా కొట్టరే మనం మాట్లాడేటువంటి వాటికి అనుకున్నా ప్రచారం రంజుగా సాగేదానికి ఆ చంద్రబాబు కూడా సహకరించి తమరిని అభ్యర్థిగా ప్రకటించాడు. అభ్యర్థిగా ప్రకటించాడు కాబట్టి ఇక తమరు కూడా ఎవరో మనం చెప్తున్నారు జూలు వెదలు కొట్టుకుని దూకతాడని చెప్పి చెప్పి జూలు వెదలు కొట్టుకుని దూకితే నువ్వు కూడా రంగంలోకి ఆ జూలు ఏందో నీ జూలు కూడా జనాలు మళ్ళీ ఒకసారి పట్టుకుని కనుక కుప్పలేసి వదిలిపెట్టారంటే సర్వేపల్లి ప్రజలు ఆడికి ఆ జూలు కూడా ఊడిపోయిందంటే ఈయన మామూలుగా నువ్వేం చెప్తున్నావు, చివరి ఎన్నిక చివరి ఎన్నిక చివరి ఎన్నికంటే ఏంది, మీరు వేస్తే వేయండి, ఏగిపోతే ఏగిపోండి, వేసినా ఏగిపోయినా ఇది నాకు చివరి ఎన్నిక అని చెప్పి చెప్పి చెప్తున్నాను.